ఈరోజు మా సోకాల్ శ్రీశైలం ఎమ్మెల్యే చక్రపాణి రెడ్డి గారు మా ఊరికి రావడం జరిగింది. సీతారాంపురంకి వచ్చి నోరుంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చిన కామెంట్స్ అన్ని చేసేసి వెళ్ళిపోయారు. ఏదో మేము ఏదో దౌర్జన్యాలు అక్రమాలు అన్ని ఊర్లో చేస్తున్నాము అని చెప్పేసి. ఇప్పుడు వరకు నిన్నటి వరకు నేను వైఎస్ఆర్సీపీ లీడర్నే కదా, ఇంతవరకు ఆయనకి ఏమీ గుర్తుకు రాలేదా? వన్స్ ఒక టీడీపీ పార్టీకి నేను మారగానే ఆయనకి ఇన్ని అక్రమాలు ఇన్ని దౌర్జన్యాలు గుర్తుకొచ్చాయా? అంటే ఇంతవరకు మా కాన్స్టిట్యున్సీ లీడర్ ఎమ్మెల్యే గారు నిద్రపోతూ ఉన్నారా అన్నది నా డౌట్. ఏమన్నా ఇప్పుడు ఎవరో ఒకరు నేను పార్టీ మారగానే ఒక 24 అవర్స్ కూడా కాలేదు ఆయనకు ఆ నిద్ర లేచినట్టుంది. అండ్ ఆయన కామెంట్స్ చేసిన దానికి నేను నవ్వాలో లేదో నాకే అర్థం కావట్లేదు. నాకు అంత నవ్వొస్తుంది, జబర్దస్త్ జోకులన్నీ వేశారు. ఆయన అంటున్నారు మేము అక్రమాలు దౌర్జన్యాలు చేశామని. మేము పార్టీ ఇప్పటి వరకు మేము ఎవరికి చెప్పలేదు ఎందుకు పార్టీ మారుతున్నాము అని. ఇప్పుడు చెప్తున్నాను ప్రెస్ ముందరనే, మేము పార్టీ మారాల్సిన ఉద్దేశం మాకు ముందు నుంచి లేకుండింది. ఇప్పుడు మారాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే ఆ చక్రపాణి రెడ్డి గారు చేసే దౌర్జన్యాలు అక్రమాల వల్లనే మేము మారాల్సి వచ్చింది. మా సీతారాపురం విలేజ్ లో 1.75 సెంట్లు స్థలము ఎస్సీ స్థలాలది ఆక్రమించిన జయనారపు రెడ్డి మనిషిని ఇప్పుడు ఆయన ఆశ్రయం ఇచ్చేసి ఆయనను ఒక ఏమంటారు ఏదో ఒక గొప్ప వ్యక్తి, ఆయన ఇప్పుడు ఏదో ఒక ఊరిని ఉద్ధరిస్తాడు అనే కిందికి తీసుకొని వచ్చి ఆయన ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. ఆ 1.75 సెంట్ల ఎస్సీ స్థలాలను ఆక్రమించారు. దాన్ని ఆ 70 కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళు ఎస్సీ ఎస్టీ వాళ్ళు బాధపడుతున్నారు, కష్టపడుతున్నారు, అది సాల్వ్ చేయండి అని ఆ కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే దాకా మేము వెళ్ళలేదా? మేము ఆయనని అడగలేదా? మేము కలెక్టర్ ఆయన సాల్వ్ చేయకపోతే మేము కలెక్టర్ కి రిప్రజెంటేషన్ ఇవ్వలేదా? మేము 2 సార్లు కలెక్టర్ దగ్గరికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఒక ఏమంటారు వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ దగ్గరికి తీసుకొని పోయాం ఆ విషయము. మా ఫాదర్ ఎమ్మెల్యేని 2 సార్లు అడిగారు. అంటే ఆయన నిద్రపోతూనే ఉన్నట్టున్నాడు. ఆయన ఇప్పుడు వరకు దాని మీద యాక్షన్ ఏమి తీసుకోడు. స్థలాలు కబ్జాలు చేసింది మళ్ళీ రివర్స్ గా మేము ప్రశ్నించితే ఫేక్ కేసులు పెడతారు. ఆ స్థలాలు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇవ్వమని చెప్పినందుకు మా మీద ఫేక్ కేసెస్ పెట్టారు. మా అక్క పెళ్లి అప్పుడు కరెక్ట్ టైం చూసేసి దొంగ కేసులు వాళ్ళు ఏపిచ్చి మా నాన్నను జైలు వేపించారు. ఇంత చిల్లర రాజకీయము, ఇన్ని సంవత్సరాల పొలిటికల్ లో మా ఫ్యామిలీ ఉంది, నేను ఎప్పుడూ చూడలే. ఈయన ఒక ఏమంటారు ఎమ్మెల్యే క్యాడరా లేకపోతే ఒక లోకల్ లీడర్ కూడా పనికిరాడు. ఎప్పుడో వార్డ్ నంబర్ కూడా ఓడిపోయాడు అన్న విషయం కూడా నాకు తెలుసు. అలాంటి మనిషి ఇప్పుడు మా మీద అభాండాలు వేస్తున్నారు. ఆయన ఒక క్రిమినల్ కాదంటారా? 4 ఎలక్షన్ కేసెస్ ఉన్నాయి ఆయన మీద. అభిరుచి కేసు మీద 3670 పెడితే 307 పెడితే 4 రాష్ట్రాలు చక్కర్లు కొట్టినారా లేదా? ఆయన మళ్ళీ మా మీద చెప్తున్నాడు, మళ్ళీ మేం కబ్జాలు చేస్తున్నామంట. ఏ స్థలం కబ్జా చేసినాం, ఉన్న స్థలం కబ్జా చేశారు మరో అని చెప్పేసి ఆయనని అడిగితే దాన్ని సాల్వ్ చేయలేడు, ఆయనకు నోరు రాదు, ఆయన చెయ్యలేడు. అంత చేతగాని ఎమ్మెల్యే దగ్గర మేము ఎందుకు పని చేయాలి? అంత చేతగాని ఎమ్మెల్యే దగ్గర పని చేయలేకనే మేము పార్టీ మారాల్సి వచ్చింది. ఏ పనులు చేయలేడు. మరి ఇన్ని ఘోరాలు జరుగుతున్నాయి అని అంటున్నా. ఆయన సూటి ప్రశ్న, ఇన్ని అక్రమాలు జరుగుతుంటే కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే ఎక్కడికి వెళ్ళాడు అంటే హైదరాబాద్ లో కొడుకుతో సహా కూర్చొని ఏమన్నా ఆడుకుంటున్నాడా, లేకపోతే మనవడితో పాపం ఆడుకుంటున్నాడా? ఇప్పటి వరకు ఆయనకు తెలియలేదంటేనే ఇన్ని అక్రమాలు జరుగుతున్నాయని. అంటే ఆయన పార్టీలో ఉంటే దేవుళ్ళం, ఆయన పార్టీ మారితే మేము కబ్జాదారులము, క్రిమినల్స్, దౌర్జన్యం చేస్తాం, ఇన్ని చేస్తామని. అండ్ ఇంకొక క్వశ్చన్, మేము అన్ని అక్రమాలే చేసిందింటే, అన్ని దౌర్జన్యాలే చేసిందింటే, ఒక ఊరికి ఒక 1500 ఓట్స్ ఉన్న ఊరికి ఆయన రావాలి అంటే 100 మంది పోలీస్ ప్రొటెక్షన్ తో రావాలా అండి? నా ఏమంటారు క్వశ్చన్. అంత దౌర్జన్యాలు చేస్తే, అంత అసమతలు ఉంటే ఊర్లో ఆయన ఏం ఒకరి మనిషి రావచ్చు కదా, ఆయన ఘన స్వాగతం చేస్తారు కదా. ఎంత చిల్లరతనం అంటే ఇది. ఆయన మళ్ళీ సోషల్ మీడియాలో పెట్టుకుంటున్నాడు, 70 కుటుంబాలు ఆయన ఘన స్వాగతం చేశాయంట. 70 కుటుంబాలు. ఆయన దగ్గర ఉన్నది ఒక ముగ్గురు మనుషులు తప్పితే ఏ ఒక్కరు మా ఊరి మనుషులు కానే కాదు. ఎవరు ఊరి నుంచో తెచ్చుకొని వచ్చి పేడ ఆర్టిస్టులాగా ఇక్కడ నువ్వు ర్యాలీలు చేసుకుంటా క్యాన్వేలు చేసుకుంటా దానికి ఘన స్వాగతం అని ఒక పేరు. మళ్ళీ చేరికలు అంట. ఈ చేరికలు అన్ని తప్పుడు చేరికలే, డబ్బులు ఇవ్వడము, చేరికలు కండువాలు వేసుకోవడము, మళ్ళీ మేము ఫోన్లు చేసి బెదిరిస్తున్నామంట. అది నీకున్న ఏమంటారు చెడు హ్యాబిట్ ఉన్నట్టుంది, మాకు అవసరంలే. మా ఊర్లో మేము ఎవరిని బెదిరించాల్సిన అవసరం లేదు, ఎవరిని క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు. మాకు ఉండాల్సిన ఏమంటారు గౌరవం ఉంది, మాకు మొదటి నుంచి ఉంది. నువ్వు ఏ స్థాయి నుంచి వచ్చినావా అన్నది నువ్వు గుర్తుపెట్టుకో. ఒక అమాలి స్థాయి నుంచి నువ్వు వచ్చినావు, ఏమీ దౌర్జన్యాలు చేయలేదు, నువ్వేమి చేయలేదు అన్నప్పుడు నువ్వు అమాలి స్థాయి నుంచి ఈ స్థాయికి ఎట్లా వచ్చినావు, ఇన్ని కోట్లు ఎట్లా సంపాదించినావు? నేను చెప్పగలుగుతా ఈ స్థాయికి నేను ఎట్లా వచ్చినాను అన్నది. నే పొలిటికల్ కెరియర్ నాది ఎట్లా స్టార్ట్ అయ్యింది, మా ఫాదర్ది ఎట్లా స్టార్ట్ అయ్యింది, మేము ఎప్పుడు తరతరాల నుంచి ఈ ఊర్లో నుంచి మేము పాలిటిక్స్ చేస్తున్నాము. అసలు చెప్పాలంటే మేము రాజకీయం కాదు, ఈ ఇంట్లో ప్రతి ఒక్క కుటుంబం మా కుటుంబమే. ప్రతి ఒక్క కుటుంబంలో ఏ ప్రాబ్లం వచ్చినా మేమే ఇన్వాల్వ్ అవుతాం, ఒక్క కేసు కూడా ఉండదు ఈ ఊర్లో. అలాంటి ఈయన వచ్చి ఈయన దొంగ కేసులు పెట్టించుకుంటా మళ్ళీ ఎవరన్నా కేసులు పెడితే నేను అండగా ఉంటాను అంట. అంటే కేసులు పెట్టమనా ఈయన అడుగురం అంటే దౌర్జన్యాలు చేయని, మీరు ఏమన్నా కేసులు పెట్టుకొని వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసేటోళ్ళు, నేను ఒకడిని ఉన్నాను, నేను ఒక క్రిమినల్ వ్యక్తిని ఉన్నాను, నాకు తెలుసు మీ లూప్ హోల్స్ ఎట్లానో, మిమ్మల్ని ఎలా బయటికి తీసుకోవాలో నాకు తెలుసు అని ఆయన అందరికీ చెప్తున్నట్టున్నాడు. ఆయన పార్టీ జాయినింగ్ స్పీచ్ ఇదనమాట ఆయనది.
నేను ఒక్కటే అడుగుతున్నాను, కేసులు పెడతాము అంటే భయపడేది మీరు అనుకుంటా. మీరు బిజినెస్ మైండ్ సెట్ ఉన్నోళ్ళు, మాకు బిజినెస్ మైండ్ సెట్ లేదు. మాకు ప్రజలు ఉన్నారు, మా ఊరు వాళ్ళు ఉన్నారు, మా ధైర్యం కూడా మా ఊరు వాళ్ళే. నువ్వు వచ్చి 100 పోలీసులను పెట్టుకొని ముగ్గురు నలుగురిని పేడ ఆర్టిస్టులను, లేకపోతే డబ్బులు ఇచ్చి మనుషులు తెచ్చుకోవడం, లేకపోతే పక్క ఊర్లో నుంచి తెచ్చుకొని వెనకాల పెట్టుకొని మాట్లాడడము మా వల్ల కాదు. నేను ఇప్పుడు నీ కౌంటర్ ఇవ్వడం కూడా నా ఊరికి వచ్చి నువ్వు క్వశ్చన్ చేస్తున్నావు కాబట్టి వాస్తవాలు తెలుపుతున్నా. అని ఇంకొక కామెంట్ చేశారు, మేము దేవుని ఎకరానికి 6,000 చొప్పున ఇంటి నుంచి తీసుకున్నాము అని చెప్పేసి. అవును తీసుకున్నాము, అది నేను కబ్జా చేశామని చెప్పామా, లేకపోతే ఆయనలాగా నేను సొంత డబ్బులు పెట్టేసి నేను గుడి కడుతున్నానని చెప్పానా? ఎకరాకు 6,000 నేను ఇప్పించుకున్నాను చందా కింద. దానికి కూడా ఆ ఫండ్ అంట ఒక సొసైటీ లాగా అదొక జాయింట్ అకౌంట్ లో ఉంది. అది ఎండోమెంట్ కింద పనులు కూడా స్టార్ట్ అవుతున్నాయి. అది ఎండోమెంట్ కింద ప్రాసెస్ లేట్ అవుతుంది అంటే అది ఎవరి చేతగానితనం అంటారు? ఆ చేతగానితనం మా ఎమ్మెల్యే గారికి, ఇప్పుడు సోకాళ్ళు ఉన్న చక్రపాణి రెడ్డి గారికి. ఎండోమెంట్ పని లేట్ అవుతుంది అంకుల్, అది ఇచ్చి కూడా వాళ్ళు నాకు చాలా రోజులు అవుతోంది, నేను 30% నేను ఆల్రెడీ నాకు జమ అయిపోయింది, 30% నేను ఇచ్చేసాను, 70% అక్కడి నుంచి రావడానికి లేట్ అవుతోందో, ప్రాసెస్ లేట్ అవుతోంది, అందరు అడుగుతున్నారు ఊర్లో ఏం జరుగుతుంది అని చెప్పేసి మీ దగ్గరకు వస్తే ఏమంటారు? అన్ని ఎలక్షన్ల తర్వాత. అంటే ఆయనకు ఓన్లీ ప్రజల గురించి ఆలోచించాడు, ఆయన ఊరికి ఓట్ బ్యాంక్ గురించి ఆలోచిస్తాడు. అంటే ఓట్ల కోసం, ఈ పనుల కోసం, ఓట్ల కోసం మేము వారి దగ్గర పనిచేయాలా? మేము అలాంటి పనులు మేము చేయలేం. మా ప్రజల గురించి ఆలోచించని గురించి దగ్గర మేము పని చేయలేం కాబట్టి పార్టీ వదిలేసి వెళ్ళాం. పార్టీ వదిలేస్తే మేము చెడ్డోళం అయిపోయాం ఇప్పుడు. అండ్ అంకిరెడ్డి చెరువు దగ్గర ఎప్పుడు శాండ్ మాఫియా చేస్తూనే ఉంటారు, మట్టి తోకుంటూనే ఉంటారు. కరెక్ట్ గా మట్టి తోకునే రోజు పోలీసులు గాయం. మరి ఎట్లా అవుతుందో మరి నాకు తెలియట్లా, ఎంత ముట్టుతుందో ఆయనకు నాకు అర్థం కావట్లా. మళ్ళీ టెంపుల్ గురించి అడుగుతున్నారు, ఎంత పర్సంటేజ్ అవుట్ సోర్సింగ్ మహానంది శ్రీశైలంలో నుంచి అవుట్ సోర్సింగ్ కింద ఆయనకు పర్సంటేజ్లు పోతున్నాయి. ఆయనకు సపరేట్ ఏజెన్సీనే ఉంది కదా, ఆయన కొడుకు ఏజెన్సీ కార్తికేయ ఏజెన్సీ అని ఉంది కదా, మరి దాని గురించి మాట్లాడ్డా. అండ్ మహానందిలో నంది ఉంది, అందరికీ తెలుసు, సెంటర్ లో నంది ఉంది. ఆ నంది కట్టినందుకు 2 కోట్లు అంట. ఎవడన్నా చిన్న పిల్లోడు చెప్తే నవ్వుతాడు, అది 2 కోట్లు అయ్యిందంటే. ఆ నంది కూడా ఒక దాత ఇచ్చినాడు గుంటూరు అతను. ఇంకా మిగతా చెట్లు బుట్లలు ఒక లైటింగ్లు పెట్టినందుకు 2 కోట్లు అంట. సరే అనుకుందామే అనుకో, చీప్ గా పాలిటిక్స్ చేసుకునే వాళ్ళు కాబట్టి అనుకుందాం. ఆయన వస్తాడు, ఆయన కొడుకు వస్తాడు, మళ్ళీ ఆయన భువనేశ్వర అంకుల్ వస్తాడు. 10 రోజులు దాన్ని ఏమంటారు చెక్కలు తిప్పిస్తాడు సోషల్ మీడియాలో, నేను ఇంత ఇచ్చినా నేను అంత ఇచ్చినా. అండ్ మళ్ళీ అన్నప్పుడు నువ్వు ఉంటే కదా ఫస్ట్ ఎలక్షన్ల తర్వాత నేను నిన్ను అడగడానికి.
నువ్వే ఉండవు. అందుకే సో కాల్డ్ ఎమ్మెల్యే నువ్వు ఎన్ని మన్నా మాట్లాడుకో, నీ ఇదే లాస్ట్ టర్మ్, ఇంకా నెక్స్ట్ టర్మ్ నువ్వు రావు. వస్తే I pity నీకు ఓట్లు వేసిన వాళ్ళకు పిటి. అండ్ I think పాపం పైన వాళ్ళకు కూడా తెలిసినట్టు లేదు నీ గురించి. అందరినీ డబ్బులతో కొంటా ఉంటావు. ఆ డబ్బులు నాకు డబ్బులు లేకపోయినా నాకంటూ ఒక వర్గం ఉంటాది, నన్నంతా అభిమానించే వాళ్ళు ఉంటారు. అక్క మా నాన్న గురించి, మా నాన్న అన్న నాకు ఇంత చేసినాడు అన్న దండం పెట్టేటోడన్న ఉంటాడు. నువ్వు ఆ డబ్బులు వదిలేసిరా, నిన్ను కుక్క కూడా చూడదు. అట్లాంటోడివి నువ్వు. డబ్బులతో నువ్వు రాజకీయాన్ని నడుపుతున్నావు. మేము డబ్బులతో రాజకీయం చెయ్యము. నీలాంటి అసమర్థత ఎమ్మెల్యే కింద మేము పని చెయ్యము. అందుకే పార్టీ మారినాము.